నా వెనక ఎంతమంది ఉన్నారో తెలుసా? నా వెనక 1000 మంది ఉన్నారు. నేను చిటికేస్తే చాలు నీ బ్రతుకు ఏమైపోతుందో తెలుసా అంటూ ఎవరో బెదిరించారట. మన కామెంట్లో ఎవరో పెట్టారనమాట. పాప ఆవిడ బాధపడుతూ ఇలా అన్నారమ్మా అని చెప్పి నాకు కామెంట్లో పెట్టారు. మన వెనక ఎన్ని వందల మంది ఉన్నా, మనం చిటికేస్తే ఎంతమంది వచ్చినా ఒక్క అడుగు ముందుకు వెయ్యాలి అంటే ఎవరి ఆజ్ఞ ఉండాలి? ఈశ్వరుడి ఆజ్ఞ ఉండాలి. మన వెనక ఎంతమంది ఉన్నారు అని కాదు మనం విర్రవీగిపోవటం. మన వెనుక ఈశ్వరుడున్నాడా లేదా, మనల్ని ఈశ్వరుడు నడిపిస్తున్నాడా లేదా, మనం ఈశ్వరుడి గొడుగులో ఉన్నామా లేదా, అది ముందు మనం తెలుసుకోవాలి. ఈశ్వరానుగ్రహం మనకి కావాలి తప్ప ఈ మనుషుల అనుగ్రహం కోసం మనం ప్రాకులాడకూడదు. 1000 గొడ్లుని తిన్న రాబందుట ఒక్క గాలివానికి చతికిలబడిపోయింది. కాబట్టి నా వెనకాల ఎంతో మంది ఉన్నారు అని విర్రవీగిపోతే ఖచ్చితంగా ఆ రాబందులాగా పతనం తప్పదు.